ఒక లెక్చరర్ ఉన్నారు కదా, ఆ లెక్చరర్ వస్తారు ఈవినింగ్ లెసన్ చెప్పేకి, నువ్వు వాళ్ళని అడుగుదాము, టీచర్స్కి అన్నీ తెలుస్తాయి అంటారు కదా. అలా శాంసన్ అంకుల్ అని ఒక అంకుల్ ఉన్నాడంట. ఆ అంకుల్ని, ఆ టీచర్ని ఏం చేద్దాము, ఈ క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సరు ఆయన అడుగుదాము అట్లా చెప్తాడంట. ఆయన ఈవినింగ్ 5 o'clock వస్తే వాళ్ళు అడిగినారంట, కానీ ఆ టీచర్కి ఆ ఆన్సర్ అంతా తెలియదంట.
తెలియదు.
అన్ని ఆన్సర్లు అన్ని టీచర్స్కు తెలియవు కదా. అయితే ఈయన అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ మన దగ్గర లెసన్ ఈరోజు ఆన్సర్ ఉంది, మనం చూస్తామా? దేవుడు తనను తాను పరిచయం చేసుకుంటేనే మనకు తెలుస్తారనమాట. దేవుడు ఎవరు? చాలా గొప్ప దేవుడు కాబట్టి ఆయన మనకు తనకు తానుగా మనకు తెలియజేసుకుంటేనే దేవుడు ఎవరు అని మనకు తెలుస్తుంది. ఆయన చాలా గొప్పవాడు, చాలా మహత్తు గలవాడు కాబట్టి ఆయన తనంతటకు తానే తన రహస్యాలని మనకు బయలుపరిస్తేనే ఆయన దేవుడి గురించి మనకు తెలుస్తుంది. ఆయన మనకు తెలియాలని ఇష్టపడినాడు అనమాట. ఆయన గురించి మనం ఏం చేయాలా? వినాలి కదా. దేవుని మాటలు వినడం చాలా అవసరం అన్నమాట. అవునా కాదా? అవును. ఆయన మాట వినడం చాలా అవసరం అన్నమాట. ఈ బొమ్మలో చూడండి, మీకు కనిపిస్తుందా ఈ బొమ్మ? ఏం కనిపిస్తుంది ఈ బొమ్మలో?
పిల్లలు ఆడుకుంటున్నారు. పార్టీ చేస్తున్నారు.
ఇక్కడ కళ్ళుకు గంత కట్టుంది కదా. ఈ కళ్ళకు ఒక అమ్మాయికి ఏమైంది? గంతలు కట్టుంది. ఈ అమ్మాయికి కళ్ళు గంతలు కడితే ఏమవుతుంది? కనిపించదు. కనిపించకపోతే మనకు అన్ని స్పష్టంగా ఇట్లా కళ్ళు మూసుకుంటే దానికి ఒక కర్చీఫ్ కడితే కనిపించదు. వెనకాల ఉన్న వాళ్ళకి గంతలు ఏం కట్టలేదు. కానీ ఈ యొక్క గంతలు కట్టి ఉండడము మనకి ఏం సూచిస్తుందంటే, ఇక్కడ ఈ అబ్బాయి ఏం పెట్టుకున్నాడు చెవులో? అట్లా పెట్టుకుంటే వెనకాల ఈ అబ్బాయి గట్టి గట్టిగా అరుస్తా ఉన్నాడు కదా, మీకు కనిపిస్తుందా? గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అవి మీకు ఏమన్నా ఆయనకేమన్నా వినిపిస్తా ఉన్నాయా? ఈ అబ్బాయి అరిచే అరుపులు ఏమన్నా వినిపిస్తా ఉన్నాయా? ఈ అమ్మాయికి కనిపించట్లేదు, ఈ అబ్బాయికి వినిపించట్లేదు. మనకు కొరింథీయుల్లో చెప్తా ఉందన్నమాట, అంధకార సంబంధమైన దేవత పాపం అనే దాని వల్ల మన కళ్ళకి ఏమవుతుంది? గ్రుడ్డితనం కలుగు చేస్తుందంట. పాపము మన కళ్ళకి గ్రుడ్డితనం. ఈ పాపకి ఏ విధంగా గంతలు కడితే కనిపించలేదో ఆ పాపం అనేది మన కళ్ళకు కూడా లోకంలో దేవుని క్రియలు కానీ అవంతా కనబడకుండా మనకేం చేస్తాయి? గ్రుడ్డితనం కలుగు చేస్తాయి అన్నమాట. దేవుని వాక్యం వినబడకుండా మన చెవులకు ఏమి వినిపిస్తాయి? మందంగా అవుతుంది అనమాట. చెవులకు వినిపించదు. అది ఎవరు చేస్తారంటే ఈ లోక సంబంధమైన అంధకార దేవత అలా చేస్తుందన్నమాట. అవి మనకు ఈ యొక్క అంధకారం నుంచి ఈ యొక్క చెవులు దేవుని స్వరమును వినబడకుండా ఈ చెవుల నుంచి మనము బయటికి రావాలంటే ఏం చేయాలా? మనం దేవుని మాటలు వినాలా. చెవులు ఏం చేస్తాయి? వినిపిస్తాయి కదా. మనం మాట్లాడితే చెవులు ఏం చేస్తాయి? వింటాయా వినవా? మన చెవులకు వినిపిస్తాయా వినిపివా? వినిపిస్తాయి. ఇప్పుడు మీ కళ్ళకు వినిపిస్తాయి, చూస్తారా?
అక్క తిప్పించి పెట్టండి.
ఇదే. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయా బొమ్మలు? ఓకే. ఇప్పుడు నేనేం పలకను, మీరే చెప్తారు. ఇక్కడ ఏం కనిపిస్తుంది?
స్టార్స్
మళ్ళీ ఇంకేం కనిపిస్తుంది ఈ ఒక్క పిక్చర్లో?
ఇద్దరు అబ్బాయిలు స్టార్ని మూన్ని.
మీకు చూస్తా ఉన్నారు కదా.
చూస్తున్నారు.
ఇప్పుడు నేనేమన్నా చెప్పినానా మీకు? నేనేమన్నా చెప్పినానా ఇక్కడ స్టార్ ఉంది, మూన్ ఉందని నా నోట్లో ఏమన్నా చెప్పానా? మీకు ఎట్లా తెలిసింది? మీ కళ్ళు కూడా వినిపిస్తున్నాయి, మీ కళ్ళకు వినిపిస్తున్నాయి కదా. మీ కళ్ళు చూస్తే అర్థం చేసుకుంటుంది. ఇది కూడా ఒక ఆశ్చర్యం కదా. ఇప్పుడు మన కళ్ళకు చూస్తే ఏమవుతోంది? కనిపిస్తా ఉంది. ఆ చూడటాన్ని బట్టి మనం ఏం చేస్తున్నాం? కొన్ని విషయాల్ని తెలుసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఈ పాపకు ఏమవుతోంది? కనిపించట్లేదు. అవునా? ఈ పాపకి ఏమవుతుంది?
కనిపించ
కనిపించట్లేదు. ఇక్కడ మనకేమవుతోంది?
కనిపిస్తుంది.
కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ పాప ఏం చేస్తా ఉంది?
స్మెల్ చేస్తుంది.
దేన్ని?
ఫ్లవర్ని.
ఫ్లవర్ని. మీరు ఈ ఫ్లవర్ని మీ చేతిలో ఉంటే మీరేం చేస్తారు? మీరేమేం చేస్తారు ఫ్లవర్ని?
స్మెల్ చేస్తా.
మళ్ళీ
తలలో పెట్టుకుంటా.
Very good. మళ్ళీ అంతేనా? ఇంకేం చేయరా మీరు? ఈ అమ్మాయి ఈ ఫ్లవర్స్ తీసుకొని ఎంత అందంగా ఉందని ఈ అమ్మాయి స్మెల్ చేస్తా ఉంది. మనం అనిపిస్తుంది కదా దేవుని సృష్టి ఎంత అందంగా ఉందని. మనకు కూడా మనం కొన్ని వాటిని కళ్ళతో చూసి ఏం చేస్తాము? తెలుసుకుంటాం. ఈ అమ్మాయి కూడా కళ్ళతో ఆ పువ్వులను చూసి చేతికి తీసుకొని స్మెల్ చేస్తా ఉంది కదా, ఫీల్ అవుతుంది. కళ్ళకు ఏమవుతుంది? అమ్మాయి కళ్ళ తీసుకొని చేసి తను దాన్ని తెలుసుకుంటా ఉంది. ఆ విధంగా ఒకసారి ఏమైందంటే, ఇక్కడ ఏమిది ఇది? థండర్స్, ఉరుములు కదా.
థండర్.
తుఫాన్ వస్తుంది. తుఫాన్లో ఎవ్వరు లేరు. ఈ అబ్బాయి ఒక్కటే. ఈ అబ్బాయి ఒక్కటే ఏమైనాడు?
ఉన్నారు.
చాలా మిగిలిపోయినాడు, భయపడుతా ఉన్నాడు ఈ అబ్బాయి. ఆ విషయాన్ని ఎప్పుడన్నా వీడు మర్చిపోతాడా? మర్చిపోడు. మీరు ఎప్పుడైనా తుఫాన్లో తగులుకున్నారా? లేదు కదా. కానీ ఈ అబ్బాయి అయితే తుఫాన్లో తగులుకున్నాడు. వర్షం వచ్చినప్పుడు అంతా అబ్బాయికి ఏం జ్ఞాపకం వస్తుంది?
ఇదే జ్ఞాపకం వస్తుంది కదా. కొన్ని కొన్ని దేవుని సృష్టిని, ఈ ఆకాశంలో నక్షత్రాలను చూస్తే ఏమనిపిస్తుంది? అది ఎంత దూరం ఉంది? చాలా దూరం ఉంది కదా. దీన్ని మనుషులు నక్షత్రాన్ని మనుషులు చేయడం అవుతుందా? కాదు. ఈ నక్షత్రం మనకేం చెప్తా ఉందంటే, ఎంత దూరమైన వాటిని, మనుషులు చేయలేని అంత దూరమైన వాటిని దేవుడు మన కోసం చేశాడని ఈ నక్షత్రాలు మనకు చెప్తా ఉన్నాయి కదా. ఈ నక్షత్రాలు చూస్తే ఎంత అందంగా ఉంది, ఆకాశం ఎంత నిర్మలంగా ఉంది అని మనం చూస్తున్నాము. ఈ పువ్వులు మనము కంటికి ఆకర్షణీయంగా ఉంది, ముక్కుకి స్మెల్ వస్తుంది, మనము దానికి ఆకర్షితం అవుతాం. దీనికి భయపడతాం, తుఫాన్కి, ఈ థండర్స్కి భయపడతాం కదా. కానీ వీటన్నిటిని దేవుడు మనకు ఈ యొక్క ఒక్కొక్క పని నిమిత్తము క్రియలు మనకు బోధిస్తా ఉన్నాయన్నమాట. ఈ నక్షత్రాలు దేవుని ఆశ్చర్యకార్యాలను బోధిస్తా ఉన్నాయి. అంత మాత్రం కాదు, దేవుడు మన పట్ల ఏం కలిగి ఉన్నాడు తెలుసా? శ్రద్ధ కలిగి ఉన్నాడు అనమాట. ఎట్లా? ఆయన మనల్ని సంరక్షిస్తా ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఈ యొక్క పిచ్చుక ఏం చేస్తా ఉంది?
వాళ్ళు వాళ్ళ
వాళ్ళ పిల్లల్ని ఫీడ్ చేస్తా ఉంది, అవునా కాదా? ఈ యొక్క పిచ్చుక చిన్న చిన్న పిచ్చుకలకి పురుగులను తెచ్చి ఏం చేస్తా ఉంది? ఫీడ్ చేస్తా ఉంది. ఈ పిచ్చుకకి ఎవరైనా నేర్పించినారా? మీ పిల్లలకి వెళ్ళి ఫీడ్ చెయ్యని ఈ పిచ్చుకకి ఎవరైనా నేర్పించినారా? ఎట్లా తెలుసు దానికి?
దేవుడు నేర్పించినారు.
దేవుడు తన నిర్మాణంలో, ఇప్పుడు మనము రోజు ఫుడ్ తింటాం కదా, ఇట్లా పనికి వెళ్తాం, డబ్బులు వస్తుంది, ఓకే. ఆ ఫుడ్ ఎట్లా వస్తుంది భూమిలో నుంచి?
చెట్ల ద్వారా.
చెట్లు.
ఏ చెట్లలో వస్తుంది? వేప చెట్లో వస్తుంది కదా మనం తినే ప్రతిదీ. ఇంకే చెట్లో వస్తుంది?
వ్యవసాయం చేస్తూ
వ్యవసాయం చేస్తే వస్తుంది. అట్లా ఇది గోధుమలు అనమాట. ఈ గోధుమలు ఎక్కడి నుంచి వస్తాయి?
వ్యవసాయం.
భూమిలో నుంచి వస్తాయి కదా. అట్లా ఈ యొక్క పక్షికి తన పిల్లలకి పురుగులు తెచ్చి పెడతాయి, ఫీడ్ చేస్తాయి, అన్నం పెడుతుంది కదా, ఈ పురుగులే తింటాయి పక్షులు. కాబట్టి ఈ పక్షి తనకి సంరక్షిస్తుంది, ఆ చిన్న చిన్న పిల్లల్ని ఏం చేస్తుంది? సంరక్షిస్తుంది. అంత మాత్రం కాదు, ఈ పిచ్చుక ఏం చేస్తుంది అంటే తెలుసా? కొంచెం పిచ్చుక ఫీడ్ అయిన తర్వాత కొంచెం పెద్దదవుతుంది కదా, అప్పుడు ఆ పిచ్చుకలన్నింటినీ బయటకు తీసుకొస్తుంది అనమాట. తల్లి ఏం చేస్తుంది? బయటకు తీసుకొచ్చి రెక్కలను చాపి ఎగరడం నేర్పిస్తుంది. ఎవరు నేర్పిస్తారు? వాళ్ళ తల్లి ఆ పిచ్చుకలకి ఏం చెప్పిస్తుంది? ఎగరడం నేర్పిస్తుంది. అప్పుడు ఆ పిల్లలకి నొప్పి ఉంటుంది కదా, నొప్పి ఉంటుంది. చూడు అమ్మ నన్ను ఎంత ఇబ్బంది పెడుతుందో అని అనిపిస్తాయి కదా పిల్లలకి. కానీ ఆ తల్లి శిక్షిస్తుంది, కానీ నేర్పిస్తుంది. నేర్పించడం వల్ల పిచ్చుకలు ఏమవుతుంది తెలుసా? తనంతటకు తానే ఎగురుతాయి అన్నమాట. పక్షి ఎట్లా ఎగురుతాయి?
ఎట్లా ఎగురుతాయి? వాళ్ళ మమ్మీ నేర్పి పై నుంచి తీసుకెళ్ళి కిందకి ఎగరడం నేర్పిస్తాయి. పడిపోతే వాళ్ళ మమ్మీ రెక్కలు ఇట్లా చాపి ఆ పక్షిని ఇట్లా పట్టుకొని మళ్ళీ నేర్పిస్తుంది. అది నేర్చుకునేంత వరకు సహజంగానే పక్షులకు ఆ గుణం ఉంటుంది. అర్థమైందా? అలా దేవుడు మనకు కూడా మనల్ని సంరక్షించడానికి కాలకాలానికి ఋతువులను, వర్షాకాలము, ఎండాకాలము, వానాకాలం అని దేవుడు మనకు సమయానికి ఋతువులను ఇస్తాడు. ఋతువులు మాత్రం ఇచ్చేది కాకుండా భూమి నుంచి ప్రతి మొలిచే చెట్లలో నుంచి అన్ని విత్తనాలు వేస్తారు. అన్ని విత్తనాలు పండుతాయా?
ఆహా, కొన్ని విత్తనాలు.
కొన్ని విత్తనాలే పండుతాయి. కానీ ఈ యొక్క దేవుడు వేసిన విత్తనాలన్నీ మొలకెత్తి ఫ్రూట్ఫుల్ అవ్వాలంటే ఎవరి కోసం తెలుసా? మన కోసమే. ప్రతి ఒక్క గింజ ఫ్రూట్ఫుల్ అయ్యి మనకు భోజనం కోసం దేవుడు వాటిని నియమించినాడు. దీన్ని చూసినప్పుడు మనకి మనం ప్లేట్లో ఫుడ్ వస్తుంది కదా, బిఫోర్ ఫుడ్ మనమంతా ఏం చేయాలా? Thank you జీసస్ చెప్పాలా?
తినాలా?
అందరు ఏం చేయాలా?
Thank you, Jesus.
ఎందుకు? ఈ ఫుడ్ ఇచ్చిన దానికి అందరు ప్రేయర్ చేసుకొని తింటా అన్నారా? ఫస్ట్ ఎవరెవరు ప్రేయర్ చేసుకుంటారు బిఫోర్ ఫుడ్? ఒకవేళ చేసుకోకపోతే కూడా పర్లేదు, ఈ రోజు నుంచి చేసుకోండి. ఈ రోజు నుంచి ఖచ్చితంగా చేసుకోవాలా, ఓకేనా? బిఫోర్ ఫుడ్ ఏం చేయాలా? ఇవంతా ఎవరి కోసం ఇచ్చినారు? ఎంతో మంది అన్నం లేకుండా ఉన్నారు తెలుసా మీకు? ఇరాన్లో ఇక్కడంతా యుద్ధాలు జరుగుతున్నాయి,
ఇషి.
అక్కడంతా యుద్ధాలు జరుగుతూ ఉంటే ఇంత అన్నం కూడా చిన్న పిల్లలకి లేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? అయితే అలాంటి పరిస్థితి ఏమీ లేకుండా దేవుడు మనకు చాలా ఈజీగా ఫుడ్ ఇస్తున్నారు. కాబట్టి ఆ బిఫోర్ ఫుడ్కి మనము ఏం చేయాలా? ప్రేయర్ చేయాలా. దానంతటి ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఏమని? ఈ ప్రతి క్రియ ఏమని చెప్తుంది? నేనున్నానని చెప్తుంది, మాట్లాడుతా ఉంది కదా. ఇప్పుడు ఇది ఏం తెలుసా? ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు తెలుసా?
డబ్బులు బ్యాగ్లో పెట్టున్నారు.
అట్లా కనిపిస్తుందా నీకు? వాళ్ళ మమ్మీ బ్యాగ్ లో నుంచి డబ్బులు తీస్తా ఉన్నాడు చూడు. ఆ కుంభంతా తీసి బయట.